రాయచోటి నియోజకవర్గంలో ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి చేపట్టిన గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం ఈ రోజుతో విజయవంతంగా ముగిసింది. ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో రాయచోటి నియోజకవర్గంలో విజయవంతంగా ముగిసిన గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం నియోజకవర్గంలోని తొంభై ఎనిమిది సచివాలయ పరిధిలోని లక్ష గడపలకు వెళ్లిన ఎమ్మెల్యే నూట ఎనభై ఆరు రోజుల్లో పూర్తి చేశారు. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం పూర్తయిన సందర్భంగా సంబేపల్లి మండలం నారాయణరెడ్డిపల్లి సచివాలయం కాంప్లెక్స్లో శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు వైఎస్ఆర్సీపీ ప్రజా ప్రతినిధులు, సచివాలయ సిబ్బంది. ఈ కార్యక్రమంలో రెవెన్యూ, పోలీస్ శాఖ అధికారులు పాల్గొన్నారు. విజయవంతంగా పూర్తి కావడానికి సహకరించిన నియోజకవర్గంలోని స్థానిక ప్రజా ప్రతినిధులు, అధికారులకు కృతజ్ఞతలు తెలిపిన ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ, మంచి చేశాం కాబట్టే ప్రజల్లోకి వెళ్ళగలిగాం. ప్రతి ఒక్కరూ ఆదరించారు. తమ తమ స్తోమతకు తగ్గట్లు స్వాగతాలు పలకడం, అల్పాహారాలు అందించారు. ఎమ్మెల్యేగా పదిహేనేళ్లు ఉన్నప్పటికీ తమ పార్టీ అధికారంలో వచ్చినప్పటి నుండి నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేయగలిగాను. రెండున్నర సంవత్సరాల కరోనా లేకుంటే మరింత అభివృద్ధి జరిగేది. మళ్లీ ప్రజలు ఆదరిస్తారన్న నమ్మకం నాకు ఉంది అన్నారు.
మా ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో ప్రభుత్వం మూడు సంవత్సరాల పైన నుంచి కరోనా ఆ టైంలో రెండు సంవత్సరాలు అయినా కూడా ఆ సంవత్సరాల్లో కూడా మనం ప్రజలకు మేలు చేశాం. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటికి కూడా వెళ్ళండి, ప్రతి గడప కూడా తొక్కి వాళ్ళకి ఏం జరిగింది మంచి చెడు కనుక్కోండి. ఒకవేళ మీరు ఆ గడపకి వెళ్ళినప్పుడు మీ పైన ద్వేషంతోనో కోపంతో మాట్లాడినప్పుడు కూడా మీరు దాన్ని అన్యథాగా భావించకుండా ఆ సమస్య పరిష్కారం కోసం కృషి చేయండి అని చెప్పి ఆదేశించి ఆదేశించారు. ఆ రకంగా మేము ఇరవై రెండు మే నుంచి ప్రారంభించాం. దాదాపుగా రాయచోటి నియోజకవర్గంలో ఉన్నటువంటి లక్ష ఒక వెయ్యి కుటుంబాలు, ఇల్లులు, కుటుంబాలు ఇల్లులు ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళాం, ప్రతి ఒక్క గడప దొక్కాం. దీనికి ముఖ్యంగా సహకరించినటువంటి గౌరవ మా వైసీ వైఎస్ఆర్సీపీ నాయకులు అయితేనేమి, మండలాధ్యక్షులు, జెడ్పీటీసీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, వాలంటీర్లు, అలాగే మా కార్యకర్తలతో పాటు ముఖ్యంగా అధికారులు అందరూ కూడా సహకరించారు.
ఉదయం ఆరు గంటల కంటే ఆరు గంటలకు, ఐదున్నర కంటే ఐదున్నరకు కూడా వేచి వచ్చే అధికారులతో సహా నా కార్యకర్తల నాయకులు కూడా ఊర్లో వెయిట్ చేసి ప్రతి ఒక్క ఊర్లో అద్భుతంగా స్వాగతం పలుకుతూ ప్రతి ఒక్క కార్యకర్త తన స్తోమత మేరకు ఏదో ఒకటి ఇవ్వాలా ఎమ్మెల్యే సార్ వచ్చినాడని చెప్పి వాళ్ళ స్తోమత కొద్దీ ప్రతి ఒక్కరూ కూడా నిజంగా నాకు ఆశ్చర్యకరం వేస్తుంది. ఒక శాలువలే కొన్ని లారీలకు వచ్చే విధంగా వాళ్ళు అభిమానం చూపారు. ఆ శాలువలతో పాటు ప్రతి ఒక్క ఇంట్లో ఏదో ఒకటి అల్పాహారం కానీ, ప్రతి ఒక్క చోట ఉదయం అయితే బ్రేక్ఫాస్ట్ కానీ, మధ్యాహ్నం లంచ్ అయితేనేమి, అలాగే ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు స్నాక్స్తో కానీ ప్రతి ఒక్కరూ ఏదో ఒకటి ఇవ్వాలా అని చెప్పి వాళ్ళ స్తోమత కొద్దీ వాళ్ళు చూపించిన ఆదరణ ఆప్యాయత నా జీవితంలో మర్చిపోలేను. ఈ నూట ఎనభై ఆరు రోజులు అన్నటువంటిది నా జీవితంలో ఒక భాగం. ప్రతిరోజు ఒక అనుభవం. ఎలా ఉంటుంది పేదరికం, మధ్యతరగతి కుటుంబీకుల జీవితాలు ఎలా ఉన్నాయి, బిలో మధ్యతరగతి పేదవారి కుటుంబాలు ఎలా ఉన్నాయి, రైతులు ఎలా ఉన్నారు, వాళ్ళ ఆర్థిక స్థితిగతులు ఎలా ఉన్నాయి అన్నటువంటిది అనలైజ్ చేసే అవకాశం కానీ, ఆ పల్లె భౌగోళ పరిస్థితులు వెళ్ళినప్పుడు ప్రతి పల్లె భౌగోళ పరిస్థితులు కూడా చూడటం జరిగింది. ఆ పల్లెలో ఉన్న చుట్టూ ఉన్న భౌగోళ పరిస్థితులు కానీ ఏం చేస్తే బాగుంటుంది భవిష్యత్తులో అనే నిర్దేశంతో ఇవన్నీ కూడా మేము మైండ్లో పెట్టుకొని దాన్ని ఒక పుస్తక రూపంలో రాసుకోవడం జరగడం జరిగింది. భవిష్యత్తులో ఈ నియోజకవర్గంలో నా స్థాయి వరకు నేను పది పదిహేను సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేస్తే, రాజశేఖర్ గారు చనిపోయిన ఒక సంవత్సరం నాకు అధికారం ఉంది, తర్వాత ప్రతిపక్షంలోనే ఉన్నాం, ఇన్ఛార్జి పనులే నడిచింది. ఈ ఐదు సంవత్సరాలు నాకు అధికారం ప్రజలు అప్పగించారు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారి ఆశీస్సులతో. దాదాపుగా రెండు సంవత్సరాలు కరోనా పైన మిగిలినటువంటి సమయాల్లో క్వాలిటీగా పనిచేసి రాయచోటి నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చెందించాలన్నటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ఇందుకు ప్రతి అడుగులో నాకు సహకరిస్తున్నటువంటి ముఖ్యంగా నాయకులకు శిరసు వంచి పాదాభివందనాలు చేస్తున్నాను. అదే రకంగా మా ఉత్సాహంతో పాటు అధికారుల యొక్క సహాయ సహకారాలతో కూడా చాలా వచ్చినాయి. ఈరోజు దిగ్విజయంగా లక్ష పైగా గృహాలు, తొంభై ఎనిమిది సచివాలయాలు నిర్వీర్యంగా కంప్లీట్ అయిపోయినటువంటి శుభ సందర్భంలో మా నాయకులు ఈరోజు ఇక్కడ కేక్ అరేంజ్ చేయడం జరిగింది. ఒక మెమరీ ఉండడానికి ఒక స్టోన్ కూడా ఇక్కడ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. వీరందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఒక నాయకుడి కింద పనిచేసేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి లాంటి నాయకుడి కింద పనిచేయడం గర్వపడుతున్నాం. ఏ ఇంటికి వెళ్ళినా వాళ్ళు వన్ టూ పర్సెంట్ ద్వేషంతో మాట్లాడినా కూడా వాళ్ళకైతే మంచి జరిగిందనేది మాకు పుస్తక రూపంలో తెలిసింది. ప్రతి ఒక్కరికి మేలు చేయడం అన్నటువంటిది గతంలో ఎన్నడూ జరగలేదు. అది జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలోనే అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు ఈ పాలసీ తీసుకున్నారు. దాని కంటిన్యూయేషన్లో ఇంకా మెరుగైనటువంటి డీబీటీలు కానీ ఇలాంటివన్నీ కూడా చేయగలిగారు. రెండున్నర లక్షల కోట్లు డీబీటీతో ప్రజలకు అందించే విషయాల్లో కానీ వేల మందికి పక్కా గృహాలు, పట్టాలు మంజూరు చేయడం అయితేనేమి, ఇలా తీసుకుంటూ పోతే అనేకమైనటువంటి కార్యక్రమాలు చేయడం, రాయచోటిని జిల్లా కేంద్రంగా చేయడంతో చుట్టుపక్కల ప్రాంతాలలో భూములు విలువలు పెరగడంతో పాటు ఇవన్నీ అనేకమైనటువంటివి. ఈరోజు ప్రతిపక్ష నాయకులు ఎన్నో మాట్లాడుతుంటారు ఎన్నికలు వస్తున్నాయని చెప్పి. కరోనా వస్తే ఒక్క మనిషి బయట కనపడదు. ఇదే కరోనా పరిస్థితుల్లో మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రతి మండలంలో హాస్పిటల్స్లో కానీ నియోజకవర్గంలో కరోనా సెంటర్లో మేము ఉన్నాం. ప్రజలు కరోనా పేషెంట్స్తో మేము ఉన్నాం. ఆ ధైర్యం వాళ్ళు ఇప్పుడు ఎందుకు చేయలేకపోయినారు?
ఎన్నికల సమయంలో బయలుదేరుతున్నారు కానీ కష్టాలు ప్రజల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ప్రజలు ఉన్నప్పుడు ఏ రోజు బయటికి రానటువంటి వ్యక్తులు ఈరోజు రాజకీయాలు మాట్లాడుతున్నారు. పోనీ వాళ్ళకు అవకాశాలు ఉన్నాయి, ఇన్ఛార్జీలుగా ఉన్నారు, పదిహేను సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అలాగే అంతకుముందు ఇరవై రెండున్నర సంవత్సరం దాదాపుగా ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి లెక్కేసుకుంటే ఎనభై నుంచి లెక్కేసుకుంటూ ఉన్నారు. మరి ఈ ఫలాంది ఇది చేసాం, మా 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 ముద్ర ఇది అన్నది ఎక్కడైనా ఒకటి చూపిస్తే సంతోషపడతాను నేను, అంతేగాని విమర్శలు చేయడం కాదు. ఈరోజు రాయచోటిలో వంద పడకల హాస్పిటల్ బిల్డింగ్ అయిపోయినా, బస్ స్టాండ్ ఆ రోజు గతంలో నాగిరెడ్డి గారు తెచ్చి ఈరోజు ఆధునీకరించబడ్డ ఒక మున్సిపాలిటీ కాంప్లెక్స్ని అత్యాధునికంగా తీర్చిదిద్దిన ఎంఆర్ఓ స్థాయిలో ఉన్నటువంటి రాయచోటిని ఈరోజు కలెక్టర్ స్థాయికి తీసుకెళ్లిన, సిఐ స్థాయిలో ఉన్నటువంటి రాయచోటి పట్టణాన్ని ఎస్పీ స్థాయికి తీసుకెళ్లిన, తొంభై నాలుగు హెడ్ ఆఫీసులు తీసుకొచ్చిన, మౌలిక వసతులు కల్పించిన, అనేక రంగాలలో వంద ఎకరాలు పైన పీజీ సెంటర్ కానీ, వంద ఎకరాలు కలెక్టరేట్ కానీ, నగరవనాలు కానీ, పార్కులు కానీ, స్టేడియంస్ కానీ, పేదవాళ్ళకు ఆరు వేల మందికి ఇక్కడ రైతుల యొక్క సహకారంతో ఆరు వేల మందికి పక్కా గృహాలు నిర్మించేటువంటి విషయాలలో కానీ అనేక విషయాలలో పురోగతి సాధించామన్నటువంటిదే మా భావన. ప్రజలకు మేము మేలు చేసామన్న ధైర్యంతోనే ఇల్లు తిరిగినాం. ఈరోజు ఇన్ని రోజులు మేము లక్ష గడప తిరిగినటువంటి ప్రజాప్రతినిధిగా ఎవరైనా కూడా ఈరోజు రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళు, పోటీలు పడేవాళ్ళు లక్ష గృహాలు తిరిగి చూపించమన్నారు. మేము తిరిగాము ఇంటింటికి. ఏదో ఆయన అంతకుముందు వేశారు కదా, ఈసారి నాకేయండి ఒకసారి అని అని మాట్లాడుతున్నారు. అలా కాదు, ప్రజలతో మమేకమైన వాళ్ళు ప్రజలు కూడా ఆదరిస్తారు. ఆ ధైర్యంతో ప్రజల దగ్గరికి చెంతకు వెళ్ళినాం, ప్రజల ఆదరణ ఖచ్చితంగా పొందుతామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన పరంగా చేసినటువంటి మంచి పనుల వల్ల ఖచ్చితంగా ప్రజల్లో పాజిటివ్ ఉంది. ఆ పాజిటివ్ని ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ నూట డెబ్బై ఐదు సీట్లకు కూడా ఖచ్చితంగా గెలిచేటువంటి అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. అది సాధించి తీరుతాం.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.